om namah shivaya. Karthika masam 29వ రోజు పారాయణం. ముందుగా శ్రీ గణపతిని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నిన్నటి రోజున ధనేశ్వరుని కథ విన్నాం. చివరిలో నారదుడు ధర్ముడితో, ఈ ధనేశ్వరుని మీరు ఏమీ చేయలేరు, ఎందువల్లంటే ఆయన తెలుసో తెలియకో కార్తీక మాసంలో సజ్జన సాంగత్యం చేశాడు అని చెప్తాడు. అక్కడ నుండి ఈరోజు మనం కథ చెప్పుకుందాం. నారదుని మాటలతో కొంచెం చింతించిన రవిసుతుడు ఆ ధనేశ్వరునకు ప్రేతపతి అనే తన దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసిందిగా ఆదేశిస్తాడు. ఆ దూత ధనేశ్వరుణ్ణి తనతో తీసుకుని వెళ్తూ మార్గమధ్యమందలి నరక భేదాలను చూపిస్తూ వాటి గురించి ఇలా వినిపించసాగాడు. ప్రేతపతి ధర్ముడి మాట ప్రకారం నరకంలో ఎలా ఉంటుందో, అక్కడ శిక్షలు మానవులకు ఎలా విధిస్తారో ధనేశ్వరునికి చూపిస్తాడు. మొదటి నరకం తప్తవాలుకము. ఓ ధనేశ్వర, మరణించిన వెంటనే పాపకర్మలు ఇక్కడ కాల్చబడిన శరీరములు కలవారై దిక్కులు ఒక్కలయ్యేలా రోదిస్తూ ఉంటారు. దీనినే తప్తవాలుక నరకము అంటారు. అతిథులను పూజించని వారు, గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, వేదవిధులను, యజమానిని కాళ్లతో తన్నిన వారి పాదాలను మా యమదూతలు ఎలా కాల్చుతున్నారో చూడు అని కాలుస్తున్న పాదాలను చూపిస్తాడు. రెండవ నరకం అంధతామిశ్రము. ఈ నరకంలో సూదిమొనలు వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తొలచివేస్తూ ఉంటాయి. ఇది 16 రకములుగా కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలగు పక్షి జంతు సమన్వితమై ఉంటుంది. పరుల రహస్యాల్ని భేదించి పాపాత్ములందరూ ఈ నరకంలోనే దండింపబడుతుంటారు. మూడవ నరకం క్రకచము. ఇక్కడ పాపాత్ములను అడ్డముగా, నిలువుగా, ఏటవాలుగాను, సమూలంగాను, అంగాంగాలుగాను రంపాలతో కోస్తూ ఉంటారు. నాలుగవ నరకం అసిపత్రవనం. ఈ నరకంలో భార్యాభర్తలను, తల్లిదండ్రుల నుండి సంతానమును ఎడబాపులు చేసిన పాపులంతా ఈ నరకానికి చేరి నిలువెల్లా బాణాలతో గుచ్చబడి అసిపత్రాలచే శరీరాలు చించబడి దారలుగా కారే నెత్తుటి వాసనకు వెంటబడి తరిమే తోడోళ్ల గుంపులకు భయపడి పారిపోవాలని పరుగులు తీసి పారిపోయే దిక్కులేక పరితపిస్తూ ఉంటారు. చంపుట, భేదించుట మొదలగు విధులతో ఈ నరకం 6 రకాలుగా ఉంటుంది.
ఐదవ నరకం కూటశాల్మలి. 16 రకాలుగా దండించేది, పరస్త్రీలను, ద్రవ్యాన్ని హరించే వాళ్ళు, పరులకు అపకారం చేసిన పావులు ఉండేది ఈ కూటశాల్మలి నరకంలోనే. ఆరవ నరకం రక్తపూయము. ఇక్కడ పాపాత్ములు తలక్రిందులుగా వేలాడుతూ యమకింకరుల చేత దండించబడుతూ ఉంటారు. ఎవరైతే తమ కులాచారరీత్యా తినకూడని వస్తువులు తింటారో, పరులను నిందిస్తారో, చాడీలు చెబుతుంటారో వారంతా ఈ నరకంలోనే ఉంటారు. ఏడవ నరకం కుంభీపాకము. మొట్టమొదట నీకు విధించబడినది ఘోరాతి ఘోరమైనది, నరకాలన్నింటిలోకి నికృష్టమైనది అయిన ఈ కుంభీపాకమే ఏడవ నరకం. దుష్టద్రవ్యములు, దుర్భరాగ్ని కీలలు, దుర్గంధాలతో కూడి ఉంటుంది. ఎనిమిదవ నరకం రౌరవం. నరకాలలో ఎనిమిదైన ఈ రౌరవం దీర్ఘకాలికమని తెలుసుకోవాలి. ఇందులో పడిన వారు కొన్ని వేల సంవత్సరముల దాకా బయటపడలేరు. ధనేశ్వర, మన ప్రమేయం లేకుండా మనకు అంటిన పాపాన్ని శుష్కమని, మనకు మనమై చేసుకున్న పాపాన్ని ఆర్ద్రమని అంటారు. ఈ రెండు రకాల పాపాలు కలిపి 7 విధాలుగా ఉన్నాయి. అపకీర్ణం, పాంక్తేయం, మలినీకరణం, జాతిభ్రంశం, ఉపవీతకం, అతిపాతకం, మహాపాతకం. ఈ పరిదృశ్యమానులైన నరుల చేత ఉపరి 7 రకాల నరకాలు వరుసగా అనుభవింపబడుతూ ఉంటాయి. కానీ నువ్వు కార్తీక వ్రతస్థులైన వారి సాంగత్యం ద్వారా పొందిన అమిత పుణ్యం కలిగిన వాడు కావడం వలన ఈ నరకాలను కేవలం దర్శనమాత్రంగానే తరించగలిగావు. ఇవన్నీ చెబుతూ యమదూత అయిన ప్రేతాధిపతి అతనిని యక్షలోకానికి చేర్చాడు. అక్కడ అతడు యక్షరూపుడై కుబేరునకు ఆప్తుడై ధనయక్షుడనే పేరును పొందాడు. విశ్వామిత్రుడు అయోధ్యలో ఏర్పరిచిన ధనయక్ష తీర్థం ఇతని పేరు మీదనే సుమా. అందువలన సత్యభామ, పాపహారిణి శోకనాశిని అయిన ఈ కార్తీక వ్రత ప్రభావం వల్ల మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలరనడం ఏమాత్రము అతిశయోక్తి లేదు అని సత్యభామకు చెప్పినవాడై శ్రీకృష్ణుడు సాయం సంధ్యానుష్ఠానార్థమై స్వీయ గృహానికి వెళ్ళాడని సూతుడు శౌనకాది మునులతో ప్రవచిస్తాడు. మరలా సూతుడు ఈ కార్తీక మాసము పాపనాశని, vishnu కి ప్రియమైనది, వ్రతస్థులకు భుక్తి ముక్తిదాయిని అవుతుంది. కల్పోక్త విధిగా ముందుగా vishnu జాగరణము, ప్రాతస్నానము, tulasi సేవ ఉద్యాపనం, Deepa Danam అనే ఈ ఐదింటిని కూడా కార్తీక మాసంలో ఆచరించిన వారు ఇహాన భుక్తిని పొందుతున్నారు.
పాపాలు పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలు కడతేరాలన్నా కార్తీక వ్రతాన్ని మించినది మరొకటి లేదు. ధర్మార్థ కామ మోక్షాలు నాలుగింటి కోసము ఈ కార్తీక వ్రతం ఆచరించవలసి ఉంటుంది. కష్టములలో ఉన్నవాడైనను, అడవులు పట్టి తిరుగుతున్నవాడైనా, రోగి అయినా సరే విడవకుండా ఈ వ్రతాన్ని పాటించాలి. ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతమును మానకుండా శివాలయంలోనో లేదా విష్ణాలయంలోనో హరిజాగరాన్ని ఆచరించాలి. శివ vishnu దేవాలయాలు చేరువలో లేనప్పుడు రావి చెట్టు వద్ద కానీ తులసీవనంలో కానీ వ్రతం చేసుకోవచ్చు. vishnu సన్నిధానంలో vishnu కీర్తనలు ఆలపించే వాళ్ళు సహస్ర గోదాన ఫలాన్ని, వాద్యాలు వాయించే వాళ్ళు అశ్వమేధ ఫలాన్ని, నర్తకులు సర్వతీర్థాల స్నాన ఫలాన్ని పొందుతారు. వ్రతోద్యాపనకు శక్తి లేని వాళ్ళు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది. అవ్యక్త రూపిణి vishnu స్వరూపో బ్రహ్మణో భువి. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు. కావున కార్తీక మందు బ్రాహ్మణుణ్ణి సంతోషపరచడం చాలా ప్రధానం. అందుకుగాను శక్తి లేని వాళ్ళు గోపూజ చేసినా చాలును. ఆపాటి శక్తి అయినా లేని వాళ్ళు రావి మర్రి వృక్షాలను పూజించినంత మాత్రాన వ్రతాన్ని సంపూర్తి చేసిన ఫలాన్ని పొందగలుగుతారు. Deepa Danam చేసే స్తోమత లేనివారు, దీపారాధనకైనా తాహతు లేనివారు ఇతరులచే వెలిగింపబడిన దీపాన్ని ప్రజ్వలింపచేసి అది ఆరిపోకుండా పరిరక్షించినా కూడా పుణ్యం పొందుతారు. పూజకు tulasi అందుబాటులో లేనివారు తులసికి బదులు vishnu భక్తుడైన బ్రాహ్మణుని పూజించాలి. ఇలా సూతుడు చెప్పిందంతా విని మునులు ఇతర వృక్షములన్నిటికంటా కూడా రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రతని ఎలా పొందాయి అని అడుగుతారు. పూర్వం ఒకసారి పార్వతీ పరమేశ్వర్లు మహాసురత భోగంలో ఉండగా కార్యాంతరం వలన దేవతలు అగ్ని కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్ళి ఆ సంభోగానికి అంతరాయం కలిగిస్తారు. అందుకు బాధపడిన పార్వతీదేవి, సృష్టిలోని క్రిమికీటకాదులు సైతము సురతములోనే సుఖపడుతూ ఉన్నాయి. అటువంటిది మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని చెడగొట్టారు. నాకు సురత సుఖభ్రంశాన్ని పాటించిన మీరు చెట్లై పడి ఉండండి అని శపిస్తుంది. తత్కారణంగా దేవతలంతా వృక్షాలుగా పరిణమించవలసి వస్తుంది. ఆ పరిణామంలో బ్రహ్మ పాలాస వృక్షంగాను, vishnu అశ్వత్థ వృక్షంగాను, శివుడు వటవృక్షంగాను మారుతారు. కానీ బ్రహ్మకు పూజార్హత లేదు కాబట్టి జగదేక పూజనీయులైన శివకేశవ రూపాలు గనుకనే రావి మర్రి వృక్షాలకు అంతటి పవిత్రత కలిగింది. వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధితమైన కారణంగా శనివారం నాడు మాత్రమే పూజనీయమైంది. ఇతర వారాలలో రావి చెట్టును తాకరాదు సుమా అంటూ చెప్పడాన్ని ఆపాడు సూతుడు.
కనుక మనం కూడా ఈ అధ్యాయంలో తెలుసుకున్న విధంగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించుదాం. ఒకవేళ ఆచరించలేని పక్షంలో రావి మర్రి చెట్టుకైనా మనం పూజలు చేసుకుందాం. ఆ శివకేశవుల అనుగ్రహాన్ని పొందుదాం. ఈరోజు పారాయణాన్ని ఈ విధంగా ముగించుకొని రేపటి పారాయణంలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినోభవంతు.